హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మా ఫ్యామిలీ అందరం కూడా కలిసి ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రానికి అయితే వెళ్ళబోతున్నామండి. ఇంతకీ ఆ పుణ్యక్షేత్రం ఏంటా అనుకుంటున్నారా? కలియుగ ప్రత్యక్ష దైవం, కోరిన కోరికలు తీర్చే ఏడుకొండలవాడు, పిలిచిన వెంటనే పలికే శ్రీనివాసుడు, ఒక గంధపు చెక్క పెట్టెలో శంఖచక్రాలతో లక్ష్మీ సమేతుడై గదాధారుడై స్వయంభూగా వెలిసిన అతి శక్తివంతమైన అద్భుతమైన పుణ్యక్షేత్రం అండి అది. ఆ పుణ్యక్షేత్రమే vadapalliలో వెలిసిన శ్రీ vadapalli venkateswara swami temple అండి. ఇదైతే మన రాజమండ్రిలో కోనసీమ ప్రాంతంలో అయితే ఉంది మాట. మన తిరుపతి తర్వాత అంత ప్రఖ్యాతిగాంచిన మరొక వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఈ vadapalli venkateswara swami temple అండి. దీన్నే మనం ఆంధ్ర తిరుపతి అని కూడా పిలుస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ ఏడు శనివారాలు, ఏడు ప్రదక్షిణలు, ఏడు నాణాలు, వీటికి చాలా విశిష్టత అయితే ఉందండి. ఇక్కడికి వచ్చి మనం ఏదైనా మనస్ఫూర్తిగా కోరుకుంటే ఖచ్చితంగా జరుగుతుందని అందరి నమ్మకం మాట. అలాగే చాలా మందికి కూడా జరిగింది. అలాంటి అద్భుతమైన పుణ్యక్షేత్రం కోసం ఈ రోజైతే నేను ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వబోతున్నాను. మేమైతే వైజాగ్ నుంచి బయలుదేరామండి. నేనైతే ఈ వీడియోలో అసలు ఈ ఏడు శనివారాల కథ ఏమిటి, దాంతోపాటు మనం ఎలా వెళ్ళాలి, ఎంత బడ్జెట్లో వెళ్ళాలి, దాంతోపాటు సొంత ఇల్లు కల అప్పుల బాధలు ఉన్నవాళ్ళు ఇటుకలతో పూజను ఎలా చేయిస్తారు, దాంతోపాటుగా టెంపుల్ టైమింగ్స్ ఏంటి, అలాగే ఈ టెంపుల్కున్న ప్రాముఖ్యత ఏంటి, దాంతోపాటు టెంపుల్ historyతో మొత్తం అన్నీ కలిపి నేను ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండి. ఇక ఈ టెంపుల్ అయితే మనకి కోనసీమ ప్రాంతంలో అయితే ఉంటుందన్నమాట. ఆత్రేయపురంకి పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ టెంపుల్ని రీచ్ అవ్వడానికి మనం ట్రైన్లో అయినా వెళ్ళొచ్చు, బస్సులో అయినా వెళ్ళొచ్చండి. సో ట్రైన్లో వెళ్ళే వాళ్ళైతే రాజమండ్రి వరకు ట్రైన్లో వెళ్ళి అక్కడి నుంచి మనం రావులపాలెం మీదుగా vadapalli బస్సు అయితే ఎక్కాలన్నమాట. సో ఇదైతే ప్రతి శనివారాలు అయితే మనకి ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయి, అలాగే మనకి స్పెషల్ బస్సెస్ కూడా వేసి ఉంచుతారు. ఇక బస్సులో వచ్చే వాళ్ళైతే రాజమండ్రి వరకు వచ్చి మళ్ళీ రావులపాలెం బస్ మీదుగా మనకి vadapalli అయితే చేరుకోవచ్చు అండి. అలాగే రాజమండ్రి ఎయిర్పోర్ట్కి కూడా వచ్చి అక్కడి నుంచి అయితే మనకి ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది. టాక్సీ ద్వారా కూడా మనం ఈ vadapalli అయితే చేరుకోవచ్చు.
సో ఇలాగే కాకుండా మనం ట్రావెల్ బస్సెస్ కూడా మాట్లాడుకోవచ్చండి. మనకైతే పర్ హెడ్ థౌజండ్ రూపీస్ అయితే పడుతుందన్నమాట. వాళ్ళైతే vadapalli, అన్నవరం ఈ రెండు కవర్ చేసుకుని పికప్ డ్రాపింగ్ వాళ్ళే చేస్తారన్నమాట. అవైతే వైజాగ్ ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఫైనల్లీ మేమైతే సండే ఈవినింగ్ అయితే రీచ్ అయ్యామన్నమాట టెంపుల్కి. సో అందుకే మనకైతే ఇంత ఖాళీగా కనిపిస్తుంది. సో ఇంకా సాటర్డే టైం అయితే మాత్రం ఇక్కడ అస్సలు ఖాళీ ఉండదంటండి. ఇసుకేస్తే రాలేనంత జనం అయితే ఉంటారంట. సో మేమైతే సండే వెళ్ళాం కాబట్టి మాకైతే కొంచెం ఖాళీగా ఉంది. ఇక్కడ మనకి మూడు రకాల దర్శనాలు అయితే ఉన్నాయండి. ఉచిత దర్శనం ఫిఫ్టీ రూపీస్ దర్శనం, అలాగే విశిష్ట దర్శనం టూ హండ్రెడ్ రూపీస్ అండి. విశిష్ట దర్శనం అంటే విఐపి దర్శనం అండి. సో అదైతే మనకి సైడ్ నుంచి తీసుకెళ్తారు. అలాగే ఇదంతా కూడా ఒక చిన్న సైజ్ షాపింగ్ అయితే ఉందన్నమాట. ఇక్కడ పువ్వులు, స్వామివారికి సంబంధించిన బొమ్మలు, అలాగే పిల్లలు ఆడుకునే బొమ్మలు ఇవన్నీ కూడా ఉన్నాయి. దాంతోపాటు స్నానపు ఘట్టాలు అంటే అలాగే కేశఖండనశాల ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. అలాగే రూమ్స్ కూడా ఇక్కడైతే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. స్వామివారికి సంబంధించిన ట్రస్ట్ వాళ్ళే మనకైతే చాలా తక్కువ ధరలో రూమ్స్ అయితే ఇస్తున్నారన్నమాట. చాలామంది దూర ప్రాంతాల నుంచి అయితే వచ్చి టెంపుల్ని దర్శించుకుంటారు కదా. సో వాళ్ళైతే రూమ్లో ఉండడం కోసం ఈజీగా మనకైతే తక్కువ ధరలోనే రూమ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక ఈ స్వామివారి గుడిలోని ప్రత్యేకత ఏంటంటే మనం ఈ టెంపుల్లోని వచ్చి మనస్ఫూర్తిగా ఏదైనా కోరిక కోరుకొని ఏడు ప్రదక్షిణలు చేసి ఏడు ప్రదక్షిణలకి ప్రతీకగా ఏడు కాయిన్స్ అయితే ఈ హుండీలో అయితే వేస్తామన్నమాట. ఇదైతే టెంపుల్ బయట ఉందండి హుండీ. ఎందుకంటే శనివారం పూట ఇసుకేస్తే రాలినంత జనం అయితే ఉంటారు కదా, వాళ్ళైతే టెంపుల్ లోపల తిరగలేరు కాబట్టి టెంపుల్ బయట నుంచే మనకైతే పెద్ద పెద్ద హుండీలు అయితే పెట్టారు. ఒక ప్రదక్షిణ కంప్లీట్ చేస్తే ఒక కాయిన్ ఆ హుండీలో వేయాలి. అలా ఏడు ప్రదక్షిణలకి ఏడు కాయిన్స్ అండి. అలాగే వడ్డీ కాయిన్ కూడా వేయాలన్నమాట. అంటే టోటల్ ఎనిమిది కాయిన్లు అయితే ఆ హుండీలో వేయాలన్నమాట. మేమైతే ప్రదక్షిణ చేయడానికైతే బయలుదేరాము. సో ఇలా ప్రదక్షిణ చేస్తున్నాము. ఆల్రెడీ టెంపుల్ అయితే ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి మమ్మల్ని అయితే విశిష్ట దర్శనం ద్వారా మాకైతే డైరెక్ట్గా టెంపుల్ లోపలికైతే పంపించేశారన్నమాట. మమ్మల్ని అయితే లోపలే ప్రదక్షిణ చేసుకోమన్నారు. మాకెంత అదృష్టం అనిపించిందంటే డైరెక్ట్గా టెంపుల్ లోపలే మేమైతే ఆ సెవెన్ కాయిన్స్ అయితే వేసేసామన్నమాట. లోపల కూడా చాలా హుండీలు అయితే ఉంటాయి. చూడండి, ఇదే టెంపుల్ అండి. ఇందులోనే మనకి టూ టెంపుల్స్ అయితే ఉంటాయన్నమాట. వాడపల్లి వెంకన్న స్వామి టెంపుల్, అలాగే కాశీ విశ్వేశ్వర శివలింగం టెంపుల్ కూడా ఉంటుందండి. ఇంకా ఈ వాడపల్లి వెంకన్న స్వామి దర్శనం అయితే మాకు చాలా బాగా అయ్యింది. మేమైతే ముందుగా ఆ ఏడు ప్రదక్షిణలు అయితే చేసేసామన్నమాట. ఈ ఏడు ప్రదక్షిణలు కంప్లీట్ అయిన తర్వాత మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఈ దర్శనానికి వెళ్ళే లైన్లు చూసారా? వామ్మో, ఎన్ని లైన్స్ ఉన్నాయో తెలుసా? ఇదైతే శనివారం పూట అయితే అస్సలు ఖాళీ ఉండదంటండి. దానికోసమే భక్తుల కోసం ప్రత్యేకంగా ఒక ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారండి. ఇప్పుడు ఆ ప్రాంగణం అంతా కూడా దాటుకుంటూనే మేము మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము.
ఇక ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఉంటుందండి. అలాగే మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ వరకు ఉంటుందన్నమాట. మధ్యలో ఈ ట్వెల్వ్ టు ఫోర్ మాత్రం గుడి క్లోజ్లో ఉంటుందండి. ఎవరైనా దర్శనానికి వెళ్ళే వాళ్ళు మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా వెళ్ళండి. ఇక ఈ టెంపుల్కి ఎన్నో విశేషాలు అయితే ఉన్నాయన్నమాట. vadapalli క్షేత్రంలోని మూల విరాట్ రాతితో చేయబడింది కాదండి. ఇక్కడ వెంకటేశ్వరుడు రాయితో కాకుండా నల్లని చెక్కలో స్వయంభువుగా కొలువై ఉన్నాడండి. సాక్షాత్తు నారద మహర్షి విష్ణువుకి ఇక్కడ వెంకటేశ్వరుడిగా పేరైతే పెట్టారని అందరూ చెప్తూ ఉంటారు. అలాగే వరుసగా ఏడు శనివారాలు క్రమం తప్పకుండా స్వామివారి ఆలయం చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకుంటే మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల నమ్మకం అండి. అందువల్లే ఈ క్షేత్రానికి శనివారాల్లో వేల సంఖ్యలో భక్తులైతే తరలి వస్తూ ఉంటారన్నమాట. అందువల్లే ఇక్కడ స్వామివారిని మనం ఏడు శనివారాల వెంకన్నగా కూడా పిలుస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ స్వామివారికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే శ్రీదేవి భూదేవి సమేత శంఖచక్రాలతో పాటుగా గద కూడా ఉంటుందండి స్వామివారిని. అందుకే ఇక్కడ స్వామివారిని గదాధారుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక మాకైతే దర్శనం చాలా బాగా అయిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. అలా స్వామివారిని చూస్తూ ఉండిపోయాం. ఇక దర్శనం కంప్లీట్ అయిన తర్వాత మేమైతే బయటికి వచ్చేసామండి. ఈ బయటకు వచ్చిన తర్వాత మనకైతే విమాన వెంకటేశ్వర స్వామి కూడా దర్శనమిస్తారన్నమాట గోపురం మీద. చూడండి, అచ్చం తిరుపతిలో మాదిరిగానే ఇక్కడ కూడా విమాన వెంకటేశ్వర స్వామి అయితే ఉన్నారండి. దాంతోపాటు తిరుపతిలో ఎలాంటి పూజలు అయితే జరుగుతాయో ఈ vadapalliలో కూడా అలాంటి పూజలు అయితే జరుగుతాయంటండి. ఇక ఈ విమాన వెంకటేశ్వర స్వామి కూడా దర్శనం చేసుకుంటే మనమైతే వీసాలు కావాలన్నా విదేశాలకు వెళ్ళాలన్నా సరే ఈజీగా వెళ్తారంట. అలాగే ఇక్కడ తులాభారం కూడా ఉందండి. మా లాస్య పాపకైతే తులాభారం అయితే వేయిస్తున్నారు. ఇక్కడ తులాభారం చేయడానికి మనకైతే కొన్ని వస్తువులను అయితే వాళ్ళే ఇస్తారు. దానికి తగిన అమౌంట్ అయితే మనం ఇచ్చేయాలన్నమాట. ఐదర్ బెల్లం అవ్వచ్చు, పటికి బెల్లం అవ్వచ్చు, లేదంటే బియ్యం అవ్వచ్చు. ఇలా కొన్ని ఐటమ్స్ అయితే వాళ్ళ దగ్గర ఉంటాయి. దాన్ని బట్టి కూడా మనమైతే తులాభారం వేసుకోవచ్చు. ఇక మా వాళ్ళైతే బియ్యంతో అయితే లాస్యాని అయితే తొగించారు. భలే మంచిగా సరదాగా అయ్యిందండి ఈ ప్రోగ్రామ్ అయితే మాత్రం. ఈ తులాభారం కూడా చిన్నపిల్లలకి ఉంటుందన్నమాట. మీ వాళ్ళు ఎవరికైనా, మీ పిల్లలకి ఎవరికైనా తులాభారం వేయించాలనుకుంటే ఇక్కడైతే ఆప్షన్ అయితే ఉందన్నమాట. అలాగే ఏడు శనివారాలు నోము చేసుకున్న వాళ్ళు కూడా ఏమేమి సమర్పించాలో ఇక్కడైతే రాసుంది చూడండి. దాంతోపాటు సొంత ఇంటి కల నెరవేరాలన్నా అలాగే అప్పుల బాధలు తీరాలన్నా ఇక్కడ ఇటుకలతో అయితే ఒక పూజ అయితే చేస్తారండి. మనకైతే ఇక్కడ సెవెంటీ ఫైవ్ రూపీస్ అని చూపిస్తున్నారు. ఇటుకలు, పసుపు, కుంకుమ, వాటర్ ప్యాకెట్, దీపారాధన ప్రమిద ఇస్తారని. అలాగే మనకైతే ఇక్కడ చాలా రకాల సెట్స్ అయితే ఉన్నాయి. సెవెంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఓన్లీ ఫైవ్ ఇటుకలే వస్తాయంట. కానీ ఇక్కడ మొత్తం సెట్ కలిపి మనకి టూ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారన్నమాట. ఇక్కడ మనకి ఇటుకలు, తులసిమాల, పసుపు కుంకుమ, అఖండ దీపం ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. ఇంక ఈ ప్రాసెస్ కూడా ఫస్ట్ టైం చూస్తున్నానండి నేనైతే, ఇలా ఇటుకలతో ఇల్లు కట్టడం అనేది.
ఇక్కడ స్వామివారిని బాగా మొక్కుకొని మనమైతే ఇటుకలతో ఇల్లులా పేర్చాలి మాట. ముందుగా ఇటుకల్ని కొంచెం తడిపి దాని మీదైతే నామాలను అయితే రాయాలి పసుపు కుంకుమలతో. అలా ఏడు ఇటుకలకి ఏడు నామాలు అయితే పెట్టాలన్నమాట. అలా పెట్టిన తర్వాత దానికి ఒక ఇల్లులా పేర్చి దానికి ఒక తులసిమాల వేసి అఖండ దీపాన్ని అయితే పెట్టి మంచిగా దండం పెట్టుకోవాలండి. ఇదేనండి ఇటుకలతో పూజ. ఇక్కడ చాలా ఫేమస్ అంట. ఇది శనివారం పూట అయితే మాత్రం అస్సలు ఖాళీ ఉండదంటండి. అదే శనివారం కాకుండా మిగతా రోజుల్లో అయితే టెంపుల్ ఖాళీగా ఉంటుంది కాబట్టి మనం ఈజీగా పెట్టుకోవచ్చు. శనివారం వెళ్ళే వాళ్ళు మాత్రం ట్రై చేయాలనుకోకండి, ఎందుకంటే అసలు ఖాళీ ఉండదు. నాకైతే ఆ ఇటుకల్ని చూస్తుంటే అలా వెంకటేశ్వర స్వామి కనిపిస్తున్నట్టు అనిపించారన్నమాట. నామాలు అవన్నీ చూసిన తర్వాత నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ పూజ చేసిన తర్వాత మన మనసులో ఏదైనా కోరిక కోరుకొని ఏడు శనివారాలు మనం ఈ టెంపుల్కి క్రమం తప్పకుండా వెళ్ళి గుడి చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేసి, అలాగే ఏడు వారాలు అయిపోయిన తర్వాత వడ్డీ వారం కింద ఇక ఎనిమిదో ఒక వారం వెళ్ళి అక్కడ మనం తిరిగి అష్టోత్తరం చేయించుకుంటే మనకి మనం అనుకున్న కోరిక వెంటనే నెరవేరుతుందని అందరి నమ్మకం అండి. అలాగే చాలా మందికి అయ్యింది, మా అత్తగారికి కూడా అయ్యింది కాబట్టి మేమైతే నార్మల్గా దేవుని దర్శించుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట, thank you చెప్పడానికి. అంత మహిమాన్వితమైన టెంపుల్ కాబట్టి మనకి ఇక్కడ రోజు రోజుకి భక్తుల సంఖ్య అయితే పెరిగిపోతుందండి. ఇక ఈ టెంపుల్కి ఒక చరిత్ర కూడా ఉందండి. అదేంటంటే శ్రీకృష్ణుడు తన అవతారం చాలించి వైకుంఠానికైతే చేరుకుంటారన్నమాట. దీంతో ద్వాపరయుగం ముగిసి కలియుగం అయితే ప్రారంభమవుతుంది. కలియుగంలోని ప్రజలు దైవచింతన మర్చిపోయి డబ్బు సంపాదనపై ఎక్కువ దృష్టి సారిస్తూ ఉంటారన్నమాట. దీంతో భూమిపై పాపాలైతే పెరిగిపోతూ ఉంటాయండి. ఈ విషయమై మునులు తీవ్రంగా భయపడతారు. నారదుడి ఆధ్వర్యంలో వైకుంఠానికైతే వెళ్ళి ఈ భూమండలంపై జరుగుతున్న విషయాలను విష్ణువుకు తెలియజేసి ప్రజలకు చెడు మార్గం వైపు వెళ్లకుండా రక్షించాల్సిందిగా వేడుకుంటారు. దీంతో వారికి విష్ణువు అభయమిస్తాడండి. ఈ కలియుగంలో తాను కలియుగ దైవంగా వెలిసి నిత్యం పూజలతో వ్రతాలతో పూజలు అందుకుంటానని చెబుతాడండి. దీనివల్ల మనుషుల్లో భక్తిభావం పెరుగుతుందని అభయమిస్తాడు. అలాగే vadapalli క్షేత్రంలో కూడా స్వయంభువుగా వెలుస్తానని చెప్పేసి మునులకైతే చెప్తారండి. ఇక ఆ మాటలు విన్న మునులు సంతోషంతో వెనుదిరుగుతారండి. ఇక కొన్ని రోజుల తర్వాత vadapalli దగ్గర ఉన్న గౌతమి నదిలో ఓ చందనం పెట్టె తీరం వైపు వస్తున్నట్టుగా కనిపిస్తుందండి. అయితే దానిని గుర్తించి తీసుకురావడానికి వెళితే నదిలో ఉన్న ఆ పెట్టె అయితే ఎవరికి కనిపించదు మాట. చివరికి vadapalli గ్రామంలో వృద్ధ బ్రాహ్మణుడి కలలో ఆ పెట్టెలో మహావిష్ణువు లక్ష్మీ సమేతుడే ఉన్నాడని, శుచిగా వెళ్తే కనిపిస్తాదని వెంకటేశ్వర స్వామి వాయిస్ అయితే వినిపిస్తుందండి. ఇంకా దీంతో ఆ తీరంలో ఉన్న ప్రజలు మంగళ స్నానాలు చేసి నదిలోకి వెళ్తే ఓ పక్షి నీడలో ఉన్న పెట్టె కనిపిస్తుందండి. భక్తి శ్రద్ధలతో ఆ పెట్టెని ఒడ్డుకు చేరుస్తారు. దాన్ని తెరిచి చూడగా అందులో శంఖం, చక్రం, గదతో పాటు లక్ష్మీదేవితో శ్రీ మహావిష్ణువు అయితే కనిపిస్తాడండి. ఇంతలో అక్కడికి చేరుకున్న నారదుడు మహావిష్ణువు అవతారం కోసం అయితే చెప్తారండి. అంతేకాకుండా ఆ మూర్తికి వేం అంటే పాపాలను, కట అంటే పోగొట్టేవాడు అని నామకరణ చేసి గోదావరి నదీ తీరంలో విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేస్తారండి. అలా ఇక్కడ కొలువైన స్వామికి వెంకటేశ్వరుడుగా పేరు వచ్చింది.
స్థానికులైతే ఆలయాన్ని చాలా చిన్నదిగా నిర్మిస్తారండి. అయితే కాలక్రమంలో ఈ దేవాలయం నదిలో మునిగిపోతుంది. ఇది ఇలా ఉండగా ఈ ప్రాంతంలో పెనుబోతుల గజేంద్రుడు అనే క్షత్రియుడు ఉండేవాడండి. అతడు చాలా ఓడలకు అధిపతి మాట. ఒకసారి తుఫాను సంభవించి అతని ఓడలన్నీ సముద్రంలో ఎక్కడికో కొట్టుకుపోతాయి. దీంతో తన ఓడలు సురక్షితంగా ఒడ్డుకు తీసుకువస్తే నదిలో మునిగిపోయిన దేవాలయంలోని విగ్రహాన్ని తిరిగి ఒడ్డుకు చేర్చి దేవాలయాన్ని నిర్మిస్తానని మొక్కుకుంటాడండి. ఇక తుఫాను వెలిసిన తర్వాత అతని ఓడలన్నీ కూడా భద్రంగా ఒడ్డుకు చేరాయి. దీంతో గజేంద్రుడు vadapalli లో ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని అయితే కట్టించాడని స్థానికులు శాసనాలు చెబుతున్నాయండి. సాక్షాత్తు ఆ నారదుడే ఇక్కడ స్వామివారికి అయితే వెంకటేశ్వరుడిగా పేరు పెట్టిన ప్రత్యేకమైన స్థలం అండి ఇది. ఏడు శనివారాల దర్శనం ఏడు జన్మల పుణ్య ఫలితం అంటూ ఉంటారండి ఇక్కడ టెంపుల్లోని ప్రజలందరూ కూడా. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే నిజంగానే మనం అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయని అందరి నమ్మకం మాట. చాలామంది నిదర్శనాలు కూడా ఉన్నాయండి. సంతాన సమస్యలతో బాధపడే వాళ్ళు, అప్పుల బాధలు ఉన్నవాళ్ళు, అలాగే మనకి ఉద్యోగం కావాలనుకున్న వాళ్ళు, ఎలాంటి వాళ్ళైనా సరే ఈ టెంపుల్కి వెళ్ళి మంచిగా కోరుకుంటే ఖచ్చితంగా మీరు కోరిన కోరిక చాలా తక్కువ సమయంలోనే ఈజీగా తీరిపోతుందండి. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకా మీకు ఏదైనా ఈ టెంపుల్ కోసం ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కమెంట్లో అయితే అడగండి. దాంతోపాటుగా మీ వాళ్ళు ఎవరికైనా సరే ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనుకుంటే వీడియో అయితే షేర్ చేయండి. దాంతోపాటు మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి టెంపుల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు thank you so much for watching అండి. ఓం శ్రీ vadapalli venkateswara స్వామి దేవాయ నమః. Thank you all, thank you so much. Please subscribe.